Good morning friends. ఈరోజు మా ఊరు శివారులో, వర్ధమాన్ కోట గ్రామం శివారులో తొలకరి వర్షం పడగానే రైతన్నలకు ఎంతో సంతోషం అవుతుంది. ఆ సంతోషంతో మృగశిర కార్తె ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వర్షాలు పడినాయి. పడిన తర్వాత ఇక్కడ రైతు తన ఇరవై ఐదు గుంటల చిలకలో పత్తి గింజలు సాగు చేయడం జరిగింది. ఆ పత్తి గింజలు వర్షం లేక, లోపల సాయిల్ మ్యాచర్ లేక ఇంకా జర్మినేషన్ రాలేదు. కావున ఇక్కడ రైతు తన ఆలోచనతో డ్రిప్ పద్ధతి, ఒక్కొక్క సాలుకి డ్రిప్ పద్ధతి ఇలా ఇలా పెట్టడం జరిగింది. దీని ద్వారా వచ్చిన ఇప్పుడు పెట్టి దగ్గర దగ్గర ఒక సెవెన్ డేస్ అవుతుంది. జర్మినేషన్ ఎయిట్ డేస్ లోపు రావాలి. సో ఇప్పుడు వచ్చిన కాడ సాయిల్ మ్యాచ్ ఉన్న కాడ సాయిల్ మ్యాచ్ ఉన్న దగ్గర నీకు జర్మినేషన్ జరిగింది. కావున ఈ వాటర్ తడితో మొత్తం పూర్తి జర్మినేషన్, అలాగే ఎండకి మంచి ఈ వాటర్ కంటెంట్ ఉంది కావున మంచిగా మొక్క మొక్కలు బాగా తొందరగా జర్మినేషన్ రాని జర్మినేషన్ వచ్చి కొద్దిగా మొక్క అనేది రెండు మూడు ఆకులు చిట్టాకులు వేయడం జరుగుతుంది. సో ఇలాంటి పద్ధతి వాటర్ ఉన్న రైతులు ప్రతి ఒక్కరూ ఈ పద్ధతి ద్వారా, వాటర్ ఫెసిలిటీ ఉన్న రైతులు ప్రతి ఒక్కరు ఈ పద్ధతి అవలంబించాలని నేను కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్. మీ బిడ్డ రైతు బిడ్డ రమేష్ క్రేజీ.